ఇంకా చాలా పనులు అయితే జరుగుతున్నాయి, కొంచెం అటు ఇటుగా ఉంటే పట్టించుకోకండి. సో చూడొచ్చు, సెక్యూరిటీ పరంగా కూడా ఎటువంటి భయపడాల్సిన అవసరం అయితే లేదనమాట. ఫారెస్ట్ లాగా వాక్ ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పాను కదా. సో ఇది చూస్తున్నారు మొత్తం ఇదంతా ఫారెస్ట్. అండ్ మంత్లీ స్టేస్ కావాలనుకున్నా కూడా మనం మంత్లీ స్టేస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. Kerala God's own country. Kerala అనగానే మనకి ముందుగా గుర్తు వచ్చేది beautiful beaches, tea estates, hill station, ఇంకా చాలా చాలా చాలా. మనాలిలో తెలుగు వాళ్ళ కోసం మనం హోటల్ ని స్టార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ నన్ను చాలా మంది స్టార్ట్ చేయమని అడిగిన ప్లేస్ కేరళ. కేరళలో one of the best place కన్నా చూసుకున్నట్టయితే మున్నార్. ఈ రోజు మనం ఆ మున్నార్ లో మన HN cottages Munnar అయితే స్టార్ట్ చేసాము. కేరళకి వచ్చి బ్యూటిఫుల్ హిల్స్ మధ్యలో ట్రాఫిక్ కి దూరంగా ప్రకృతికి దగ్గరగా కొన్ని రోజులు గడుపుదామని అనుకుంటున్నారా? అయితే వెంటనే మన హెచ్ఎన్ కాటేజెస్ కి వచ్చేసేయండి. మనాలిలో స్టార్ట్ చేసింది ఫస్ట్ హోటల్ అయితే ఇది మన సెకండ్ హోటల్. తెలుగు వాళ్ళకి అనుగుణంగా మనం ఇక్కడ కంప్లీట్ తెలుగు ఫుడ్ అయితే నడుపుతున్నాం. మనము ఎలాంటి రూమ్స్ ఇస్తున్నాం, ఏంది, ఎలాంటి ఎమ్యూనిటీస్ ఉంటాయి అండ్ ఎంటర్టైన్మెంట్ కోసం ఏమేమి ఉంటాయి, మన హోటల్ ఉన్న లొకేషన్ ఎటువంటిది క్లియర్ గా ఈ రోజు వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి అండ్ నాకు సపోర్ట్ చేయాలనుకుంటే ఒక లైక్ వేసేయండి. లోపలికి వెళ్దాం దాన్ని మన హోటల్ టూర్ అయితే కంప్లీట్ చేసేద్దాం. ఇదే మన హోటల్ యొక్క ఎంట్రన్స్ అయితే. ఇక్కడ వచ్చేసి హెచ్ఎన్ కాటేజెస్ అని అయితే రాసాము. ఇక్కడ మన కాంటాక్ట్ నెంబర్స్ రాసాము. దానికంటే ముందు మీకు లొకేషన్ చూపిస్తా చూడండి. మొత్తము చుట్టూ ఫారెస్టే, ఎటు చూసినా ఫారెస్టేను. చాలా బాగుంటుంది చుట్టుపక్కల వ్యూ అయితే, ఎక్కడ వినని విధంగా మనం పిచ్చుకల సౌండ్ మంచిగా వినొచ్చు. సో మన హోటల్ లోపలికి అయితే వెళ్దాము పదండి. సో ఫస్ట్ ఇన్సైడ్ కి రాగానే ఇక్కడంతా ఒక సోఫా ఏరియా అయితే ఉంటుంది. సో ఎవరైతే క్యాబ్ కోసం వెయిట్ చేసినా లేదా ఏ పర్పస్ కోసమైనా వెయిట్ చేయాలన్నా ఇదైతే మంచి సిట్టింగ్ ఏరియా అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మన రిసెప్షన్. ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక పర్సన్ అయితే రిసెప్షన్ అవైలబుల్ ఉంటాడు. మీకు ఏం నీడ్ కావాలన్నా మీరు ఇక్కడికైతే వచ్చేసి అతను అడగొచ్చు. అండ్ మాక్సిమం నేను కూడా ఉండడానికి అయితే ట్రై చేస్తాను ఇక్కడ. సో ఇంటీరియర్స్ అయితే చూస్తున్నారు కదా, మంచి లగ్జరీగా ఉండేటట్టు అయితే తీసుకున్నాను అనమాట నేను. మంచి లైటింగ్ ఉంటుంది. ఇంకా నేను మీకు రాత్రి కూడా చూపిస్తా, చాలా బాగుంటుంది చూడడానికి. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. అంటే మనకి ఇది హిల్ స్టేషన్ కదా, ఎట్లా ఉంటుందంటే గ్రౌండ్ లెవెల్ కి ఒక ఫ్లోర్ ఉంటుంది, కింద అండర్ గ్రౌండ్ లో ఇంకో ఫ్లోర్ ఉంటుంది. సో ఆ లెక్కన చూసుకుంటే ఇది ఫస్ట్ ఫ్లోర్ అవుతుంది. ఇక్కడ ఫోర్ రూమ్స్ ఉంటాయి టోటల్. సో ఇది వచ్చేసి one zero one, one zero two, one zero three and ఇది వచ్చేసి వన్ జీరో ఫోర్. సో మన ఫస్ట్ రూమ్ అయితే ఇదేను వన్ జీరో వన్. దీన్ని అయితే చూసేద్దాము పదండి. మొత్తము అన్ని రూమ్స్ కి మంచి వ్యూ ఉండేలాగా అయితే చూసుకున్నాను అనమాట. సో ఇదే మన రూమ్ అయితే. సో మంచి లైటింగ్ ఉంటుంది. ఇక్కడైతే ఏసీ అవసరం లేదు, ఎందుకంటే temperature any time twenty to ten మధ్యలో ఉంటుంది. ఇంకా వింటర్స్ లో డిసెంబర్ ఆ టైంలో వస్తే ఫోర్ ఫైవ్ సిక్స్ డిగ్రీస్ కూడా రీచ్ అయ్యిద్ది అనమాట. ప్రాపర్ బెడ్ అయితే ఉంటుంది. అండ్ ప్రతి రూమ్ లో నుంచి ఇక్కడ ఫారెస్ట్ వ్యూ చూస్తున్నారా. అండ్ అంతేకాదు వాష్రూమ్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్ గా ఎవ్రీ డే వాష్ అయితే చేస్తాము. వాష్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, బాగుంటుంది.
అండ్ మెయిన్ రూమ్ లో హైలైట్ చెప్పనా, ఇదే బాల్కనీ. సో బాల్కనీ నుంచి బయటకు వస్తే మొత్తం ఫారెస్ట్, జాన్ చెట్టు, ఇంకేయో రకరకాల చెట్లు అనమాట. వెనకాల మొత్తం ఫారెస్టే. ఇక్కడ ఒక వాక్ లా ఉంటుంది. ఈ వాక్ నడుచుకుంటూ కొంచెం వెనక్కి వెళ్తే ఫారెస్ట్ లోపలికి వెళ్ళినట్టు ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా కంప్లీట్ ఫారెస్ట్ లో అయితే ఉంటుంది. అండ్ అంతేకాదు హాల్లో మనకి చిన్న అక్వేరియం కూడా ఉంది. యాక్చువల్లీ దీంట్లో ఫిషెస్ అన్ని వేయాలన్నమాట. సో మీరు వచ్చే లోపు అయితే నేను దీన్ని కూడా రెడీ చేసి పెట్టేస్తాను. ఈ అక్వేరియం ని కూడా మంచిగా ఉంటుంది చూడడానికి అయితే. నెక్స్ట్ మన సెకండ్ రూమ్ అయితే చూసేద్దాం. ఇదే వన్ జీరో టూ. సో ఈ రూమ్ కూడా మనకి ఫారెస్ట్ వ్యూ ఉంటుంది. సో సేమ్ ఆ రూము ఇందా చూపించింది ఇది ఒకేలాగా ఉంటుంది అనమాట. సేమ్ బెడ్ ఇంతేను, ప్రతి దగ్గర కింగ్ సైజ్ మ్యాట్రిసెస్. ఈజీగా టూ పీపుల్ లేదా త్రీ పీపుల్ ఈజీగా పడుకోవచ్చు. అండ్ it side చూసుకుంటే నీట్ అండ్ క్లీన్ వాష్రూమ్, చాలా బాగుంటుంది. స్మెల్ కానీ ఎటువంటి ఏం రాకుండా చూసుకుంటాము. అండ్ దీనికి కూడా ఫారెస్ట్ వ్యూ, సో బాల్కనీ అయితే ఉంటుంది. సో బయట పక్కకు వచ్చేసామంటే మంచిగా పిచ్చుకల శబ్దము, ఆ శబ్దాలు ఈ శబ్దాలు చాలా బాగుంటది అనమాట. ఒక్క హార్న్ సౌండ్ కూడా వినిపించకుండా ప్రశాంతంగా ఉంటుంది, అడవి మధ్యలో ఉన్నట్టు. ఇందాక నేను ఒక వాక్ అయితే చెప్పాను కదా, ఇదేనమాట అది. ఇక్కడ నుంచి అయితే కనిపిస్తుంది చూడొచ్చు, ఫారెస్ట్ లోకి వెళ్ళిపోవచ్చు అట్లా నడుచుకుంటా సరదాగా. సో మన నెక్స్ట్ రూమ్ వచ్చేసి one zero three. So same ఇది కాకపోతే ఆ ఆ రూమ్స్ కి ఈ రూమ్స్ కి డిఫరెన్స్ ఏంటంటే దానికి బాల్కనీ ఉంటది, దీనికి బాల్కనీ ఉండదు. ఈ రూమ్స్ కి వచ్చేసి మంచి వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. ఇటు పక్క అయితే ఏమి ఇటు పక్క ఫారెస్ట్ వ్యూ అయితే ఉంటుంది, బట్ బాల్కనీ ఉండదు. అంతే డిఫరెన్స్ ఆ రూమ్ కి ఈ రూమ్ కి. సేమ్ వన్ జీరో ఫోర్ ఉంటుంది, అది కూడా సేమ్ అనమాట. One zero three one zero four. So పైన ఫోర్ రూమ్స్ అయితే చూసారు కదా. ఇప్పుడు మనం కిందకైతే వెళ్దాము, ఇక్కడే అసలైన మజా ఉంటుంది. నాతో పాటు అయితే వచ్చేసేయండి. అండ్ అంతేకాదు మనము Kerala tour packages కూడా స్టార్ట్ చేస్తున్నాము. Four days and five days tour packages అయితే తీసుకొస్తున్నాము, ప్రతి ఒక్క బ్యూటీని కవర్ అయ్యే విధంగా. అంటే లైక్ కేరళ అనగానే main tea estates, hills, beaches, back waters అని అయితే చెప్పాను కదా. సో ప్యాకేజ్ నేను ఎలా డిజైన్ చేశానంటే ఒక రెండు రోజులు టీ ఎస్టేట్స్ మధ్యలో అంటే మున్నార్లో మన దగ్గర ఉండేటట్టు, ఇంకో రోజు తెక్కడీలు అంటే ఫారెస్ట్ మధ్యలో ఉండేటట్టు, ఇంకొక రోజు అలపీలు అంటే బ్యాక్ వాటర్స్ అండ్ బీచెస్ దగ్గర ఉండేటట్టు అయితే డిజైన్ చేశాను. సో మీరు కేరళ వచ్చి అన్ని రకాల నేచర్స్ అయితే ఎక్స్ప్లోర్ చేసి వెళ్తారు. సో ఇప్పుడు మనము మన హోటల్ గ్రౌండ్ ఫ్లోర్ కి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా చాలా పనులు అయితే జరుగుతున్నాయి, కొంచెం అటు ఇటుగా ఉంటే పట్టించుకోకండి. సో ఇదే గ్రౌండ్ ఫ్లోర్ యొక్క ఎంట్రన్స్ అయితే. ఇది సిమిలర్ టు ఒక హౌస్ లాగా అయితే ఉంటుంది. సో లోపలికి రాగానే ఇదే హాల్ అయితే మటుకు. సో హాల్లో మనకి ఒక డైనింగ్ టేబుల్ అయితే ఉంటుంది, నైట్ టైం డిన్నర్ అవి తినడానికి. అండ్ ఒక సోఫా సెట్ అయితే ఉంది. కొన్ని క్యారమ్ బోర్డులు ఇట్లాంటివన్నీ తెప్పించాను ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం అయితే. సో క్యారమ్ బోర్డు ఉంది, స్లింగో గేమ్ ఉంది, Uno cards, ludo, chess, playing cards, Rubik's క్యూబ్లు, ఇంకా చాలా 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 గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట ఎంటర్టైన్మెంట్ కోసం. అండ్ హోటల్ మొత్తము సెక్యూరిటీ పర్పస్ కోసం కెమెరాస్ అయితే పెట్టాను. సో చూడొచ్చు, సెక్యూరిటీ పరంగా కూడా ఎటువంటి భయపడాల్సిన అవసరం అయితే లేదనమాట. అండ్ టీవీ ఒకటైతే ఉంటుంది. ఈ టీవీ మన తెలుగు ఛానల్స్ వచ్చేటట్టయితే సెట్ చేశాను. ఎనీ సో ఎనీ టైం మీరు ఎంటర్టైన్మెంట్ కోసం టీవీలో అయితే తెలుగు ఛానల్ చూడొచ్చు. అండ్ ఒక one sixty watts speaker box కూడా తెప్పించేసా. దీని నుంచి అయితే మంచి సాంగ్స్ వస్తాయి, డీజే పెట్టుకోవచ్చు ఎవ్రీ నైట్. అండ్ పాటలు కూడా వస్తాయి, కరోకే అన్ని ఎంజాయ్ చేసి ఇంకా కొన్ని కొన్ని ఎంటర్టైన్మెంట్ అయితే ప్లాన్ చేస్తున్నా, లైక్ ఫైర్ క్యాంప్ ఇట్లాంటివి కూడా వస్తాయి. అండ్ నెక్స్ట్ గ్రౌండ్ ఫ్లోర్ లో మన ఫస్ట్ రూమ్ చూసుకున్నట్టయితే ఇదేను. సో ఇంకా కొత్త బెడ్ అండ్ కొత్త కాట్ నిన్నే తెచ్చేసాము. ఇంకా దీనికి కవర్లు అవన్నీ వేయాలి. మీరు వచ్చే టైంకి ప్రిపేర్ అయిపోయి ఉంటుందిలేండి రూమ్ అంతా. సో ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ కిటికీలో నుంచి మంచి ఇదిగోండి ఫారెస్ట్ వ్యూ కూడా అయితే ఉంటుంది. మీకు ఎక్కడ చూసినా నేచర్ వ్యూ అయితే ఖచ్చితంగా ఉంటుంది. పైన రెండు రూమ్స్ కి మటుకు బాల్కనీ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇటు పక్క చూసుకుంటే ఇది సేమ్ ఇంతే సెకండ్ రూమ్ గ్రౌండ్ ఫ్లోర్ లో. అండ్ ఇది వచ్చేసి థర్డ్ రూమ్ అనమాట. సో ఇలా ఉంటుంది. ఒకవేళ మీరు గనక group like eight people ten people అలా వస్తే ఈ కింద ఫ్లోర్ అంతా మీకే ఇచ్చేస్తాను. ఈ హాల్ ని అండ్ త్రీ రూమ్స్ ని మొత్తం మీరే యూజ్ చేసేసుకోవచ్చు. డోర్స్ క్లోజ్ చేసి నీట్ గా మీరైతే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ప్రశాంతంగా మీ వరకు అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన కిచెన్. సో ఇదేనమాట కిచెన్ ఏరియా అయితే ఇంకా పూర్తిగా రెడీ అవ్వలే. మ్యాక్స్ ఒక వన్ టూ డేస్ లో, అంటే ఈ వీడియో లైవ్ అయ్యే టైంకి రెడీ అయిపోద్ది. ఇందాకే వాటర్ ప్యూరిఫైర్ పెట్టించాను. సో ఫ్రెష్ వాటర్ మన వాళ్ళకి అందజేయాలి అన్న ఉద్దేశంతో మనం ఎటువంటి డబ్బులు ఛార్జ్ చేయడము, వాటర్ బాటిల్కి ఎక్స్ట్రా డబ్బులు తీసుకున్న అట్లాంటివన్నీ ఉండవు. ఎనీ టైం మనకి మినరల్ వాటర్ అవైలబుల్ ఉంటే ఇక్కడ నుంచి అయితే మీరు తాగేసేయచ్చు. అండ్ ఫ్రిడ్జ్ కూడా అయితే ఉంది. సో వెజిటేబుల్స్ కి అయితే మీ కూల్ డ్రింక్స్ కి అయితే మీ అన్నిటికీ ఫ్రిడ్జ్ కూడా ఉంటుంది అనమాట. Freezer and normal cooling area. So ఇది కిచెన్ సెటప్ అయితే. ఒక్కొక్కసారి బిర్యానీ లాంటివి చేసేటప్పుడు మనకి గ్యాస్ కన్నా కట్టెల పొయ్యితో చేస్తే బాగా వస్తుంది కదా. సో దానికోసం ఇది చూడండి, ఇది కట్టెల పొయ్యి స్టవ్ అనమాట. సో ఇక్కడ నుంచి మనము బిర్యానీలు కానీ లేదా రోటీలు కానీ అన్ని కట్టెల పొయ్యి మీద చేయాలంటే చేయొచ్చు. అప్పుడప్పుడు అయితే వీక్లీ వన్ టైం ప్లాన్ చేద్దాం, ప్రతిరోజు అయితే కష్టం లేదు. అండ్ ఇటు పక్క వచ్చేస్తే మొత్తం చూడొచ్చు, ఇదంతా ఫారెస్ట్ ఏరియానే. వెనకాల పక్కంతా చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది, ఓపెన్ ఏరియా అనమాట. చాలా మంది కేరళ అంటే సౌత్ ఇండియానే కదా, ఫుడ్ పరంగా ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని అనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చి కొన్ని ఐటమ్స్ నేను ఖచ్చితంగా కేరళ ఫుడ్ ట్రై చేయమని చెప్తా, కానీ కొన్ని ఐటమ్స్ అయితే మనం అసలు తినలేము. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా బీఫ్ ఎక్కువ తింటారు, దాంతోపాటు మనకి కోకోనట్ ఆయిల్ తో ఐటమ్స్ అయితే చేస్తారు, కొంచెం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. సో సూన్ మనం కేరళ ప్యాకేజెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాం కదా. నేను ఎలా డిజైన్ చేశానంటే ఒక టూ నైట్స్ మన దగ్గర తెలుగు స్టైల్ ఫుడ్ తినేటట్టు, ఇంకొక టూ నైట్స్ బయట పక్క కేరళ స్టైల్ ఫుడ్ తినేటట్టు డిజైన్ చేస్తున్నాను ఐటనరీని అయితే. దాని గురించి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ వస్తుంది క్లియర్ గా ప్యాకేజ్ ఎలా ఉండబోతుంది ఏంది అని అయితే. సో ఇది ఓవరాల్ గా మన హోటల్ యొక్క టూర్ అయితే. మీరు వచ్చే టైంకి ఇంకా మంచిగా నీట్ గా సెటప్ చేసి అయితే పెట్టేస్తాను మొత్తము. హోప్ఫుల్లీ మొత్తం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశానని అయితే అనుకుంటున్నాను. ప్యాకేజెస్ గురించి నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ రాబోతుంది. సో మన హోటల్ నుంచి నేను ఇందాక ఒక ఫారెస్ట్ లాగా వాక్ ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పాను కదా, అటు పక్కకైతే తీసుకెళ్తున్నాను. అండ్ మున్నార్ నుంచి మన హోటల్ వచ్చేసి దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో మాక్సిమము మున్నార్కు వచ్చే వాళ్ళు ఎవరైనా సరే సిటీలో ఉండడానికన్నా బయట ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే సిటీలో ఎక్కడన్నా ఉంటారు అబ్బా, హైదరాబాద్లో ఉంటారు, బెంగళూరులో ఉంటారు. ఈ విధంగా ఫారెస్ట్లో ఉండాలి అంటే ఖచ్చితంగా కొంచెం అవుట్ సైడే హోటల్ ఉండేటట్టయితే చూస్ చేసుకోవాలి. సో ఇది చూస్తున్నారు మొత్తం ఇదంతా ఫారెస్ట్. మన హోటల్ ఈ చుట్టుపక్కల మొత్తము వన్ కిలోమీటర్ గ్యాప్ లో ఓన్లీ మన హోటల్. అండ్ ఇల్లులు కూడా ఆడాడో అడవిలో ఒకటి ఉంటుంది, ఈడాడో అడవిలో ఒకటి ఉంటుంది, అండ్ మనది ఒకటి ఉంటుంది. అట్లా మంచిగా ఉండేటట్టు అయితే ప్లాన్ చేశాను అనమాట.
And monthly stays కావాలనుకున్నా కూడా మనం మంత్లీ స్టేస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఒక రూమ్ అయితే నేను కంప్లీట్లీ మంత్లీ స్టే వాళ్ళ కోసం ప్రొవైడ్ చేద్దాము అని అయితే చూస్తున్నాను అనమాట. సో ఫారెస్ట్ అయితే చూస్తున్నారా, వ్యూ ఏ విధంగా ఉందో, చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో నెట్వర్క్ ఎటువంటి ప్రాబ్లం ఉండకూడదు అన్న ఉద్దేశంతో నేను రెండు నెట్వర్క్లను పెట్టించేసాను. ఒకటి local network Kerala vision fibre అనేది ఒకటి ఉంది, ఇంకోటి వచ్చేసి జియో ఎయిర్ ఫైబర్ కూడా పెట్టేశాను. సో రెండు నెట్వర్క్లు ఉంటాయి. ఇంటర్నెట్ పరంగా కూడా అడవిలో ఉన్నా సరే మీకు నెట్ యాక్సెస్ అయితే ఉంటుంది. చాలా మంచిగా చాలా పీస్ఫుల్ గా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే వెంటనే మన HN cottages Munnar వచ్చేసేయండి. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే కాలర్ వాట్సాప్ చేయండి, మన వాళ్ళు మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తారు. See in the next vlog.